Hi hello friends, once again welcome back to Andhra Bulls Learn channel. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update టుడే వీడియో అయితే ముందు రావడం జరిగింది. సో ఈ రోజు కూడా మార్కెట్లో ప్రైస్ యాక్షన్ అనేది కొంచెం సైడ్ వేస్ కన్సాలిడేషన్ అనేది మనం చూడడం జరిగింది అనమాట. అంటే ఒక రకంగా కైండ్ ఆఫ్ ఇన్సైడ్ బార్ కింద మనం చెప్పాలన్నమాట ఫ్రెండ్స్. ఓకే, సో ఏదైతే 2 days back 15th December right Friday రోజు ఏదైతే క్యాండిల్ వచ్చిందో, సో ఇంచుమించు ఆ క్యాండిల్ యొక్క హై అండ్లో ఇంకా బ్రీచ్ అవ్వలేదన్నమాట అండి. So with in the range ఆ రెండు లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ లెవెల్స్ మధ్యలోనే సో గత 2 రోజులుగా ప్రైస్ యాక్షన్ అయితే ఉండడం జరిగింది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ఓకే, సో అయితే ఓవరాల్ ఈరోజు మాత్రం towards end of the session కొంచెం బయింగ్ వచ్చింది. బట్ కానీ సో ఆ బయింగ్ మళ్ళీ సస్టైన్ అవ్వలేదు, కొంచెం ప్రాఫిట్ బుకింగ్ లాగా రావడం జరిగింది అనమాట అండి. సో మీరు 15 minutes time ఫ్రేమ్లో చూస్తే కొంచెం బ్రాడ్గా అవర్లీ చార్ట్ చూస్తే maybe it will give better picture అనమాట అండి. ఓకే, సో మనం చూస్తే కనుక kind of double top formation అనేది మనకి ఇక్కడ double top or triple top అని కూడా మీరు చూడొచ్చు. ఎందుకంటే గ్యాప్ అప్ ఓపెనింగ్ వచ్చింది. సో తర్వాత ఈరోజు గ్యాప్ అప్ ఓపెనింగ్ తర్వాత పడిపోయింది కదా. And once again it attempted అనమాట అండి ఆ హై బ్రేక్ చేయడానికి. బట్ అవర్లీ టైం ఫ్రేమ్లో మీరు చూడొచ్చు అనమాట అండి, త్రిబుల్ టాప్ లాగా అండ్ ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ కూడా కనిపిస్తుంది అనమాట అండి. That is showing weakness right. So అందువల్ల ఆర్ఎస్ఐ స్ట్రెంత్ అయితే తగ్గుతున్నట్టుగా అవర్లీ చార్ట్లో మనకు కనిపిస్తుంది. కైండ్ ఆఫ్ ఎం ప్యాటర్న్ అలాగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో that indicates so కొంచెం ఇది ఈ లెవెల్ ఏదైతే ఉందో that is going to be important level అనమాట అండి. ఖచ్చితంగా సో resistance కింద యాక్ట్ చేసే ఛాన్స్ మనకి కనిపిస్తుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట అండి. That is 21,500 psychological mark కూడా కదా. సో 21,500 లెవెల్ దగ్గర కొంచెం సెల్లింగ్ ప్రెషర్ అయితే సో మనం విట్నెస్ చేయొచ్చు అనమాట అండి. సో మార్కెట్లో ఈరోజు కూడా సో అదే కనిపించింది అనమాట. బట్ కానీ అలాగని చెప్పి లో లెవెల్లో సస్టైన్ అవ్వకుండా ఒక మంచి బౌన్స్ కూడా ఒక రికవరీ కూడా రావడం అనేది మనం క్లియర్గా ఈరోజు అబ్జర్వ్ చేసాం రైట్. సో అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ కూడా సేమ్ అనమాట అండి. ఫ్రైడే లెవెల్స్ ఏవైతే ఉన్నాయో సో ఫ్రైడే లో ఏదైతే ఉందో ఆ లో లెవెల్ నుంచి బౌన్స్ అయింది మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. So that is around 47,630 level అనమాట అండి ఫ్రెండ్స్. ఓకే, సో ఆ లెవెల్ నుంచి ఒక బౌన్స్ అనేది సో ఒక రికవరీ అనేది ఇంచుమించు 47,600 లెవెల్ నుంచి 650 లెవెల్ నుంచి ఒక బౌన్స్ అయితే రావడం జరిగింది. సో ఓవరాల్గా మీరు చూస్తే కనుక గత 3 రోజులుగా ప్రైస్ యాక్షన్ అంటే ఒకే జోన్లో ఒక రేంజ్లో కన్సాలిడేషన్ లాగా అనేది మీరు క్లియర్గా ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ఒక జోన్లో that is 47,600 and 48,200. యాక్చువల్గా అది చాలా హై అనమాట అండి. 48,200 జస్ట్ ఒకసారి టచ్ చేసి వచ్చేసింది తప్ప ఆ లెవెల్లో సస్టైన్ అవ్వలేదు కాబట్టి 48,170 మనం కన్సిడర్ చేయాలన్నమాట అండి. ఓకే, సో అది ప్రజెంట్ హై కింద ఉండడం జరిగింది. So that act as resistance and support level అయితే సో 47,600. ఒకవేళ రేపు ఏదైనా అటెంప్ట్ జరిగి అది బ్రీచ్ అయితే again and again it is trying అనమాట అండి. ఆ లెవెల్ బ్రీచ్ అయితే కనుక అప్పుడు ఈ గ్యాప్ ఫిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో గ్యాప్స్ అయితే మాత్రం చాలా రన్ అవే గ్యాప్స్ చాలా ఉండిపోయినాయి కదా. సో ఏదైనా ఒక కన్సాలిడేషన్ ఒక చిన్న కరెక్షన్ వస్తే కనుక ఆ గ్యాప్స్ ఫిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ నేను కూడా <laughs> లాసులు ఏవైతే ఉన్నాయో ఆ గ్యాప్లు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట అండి. సో మార్కెట్ కొంచెం కూల్ ఆఫ్ అయితే then so ఏవైతే స్ట్రాటజీస్ ఉన్నాయో అందులో కొంచెం మనకి సో అడ్జస్ట్మెంట్స్ చేసిన దానికి కొంచెం రీజనబుల్గా సో ఈ నెల ఉండే ఛాన్స్ ఉందన్నమాట అండి, right. And coming to advance decline ratio చూస్తే కనుక నిఫ్టీ 50లో అడ్వాన్స్ డిక్లైన్ బ్యాలెన్స్గా ఉంది, నిఫ్టీ 500లో కూడా బ్యాలెన్స్గా ఉంది. బట్ కానీ ఎఫ్ఐడిఏ యాక్టివిటీలో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇండెక్స్ సైడ్ పొజిషన్స్ చాలా అగ్రెసివ్గా తీసుకుంటున్నారు అన్నమాట అండి. FIIs index side they are building huge positions అనమాట అండి. మీరు చూడొచ్చు మిడ్ క్యాప్ నిఫ్టీ, రైట్, 25,600 కోట్లు. ఎలాగైతే మన రీటైల్ పీపుల్ అందరూ పార్టిసిపేషన్ ఎలాగైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎక్స్పైరీ మనందరూ ఎలాగైతే ట్రై చేస్తున్నామో వాళ్ళు కూడా దాన్ని ఫెయిల్ చేయడానికి, దాన్ని ఏదో రకంగా అడ్వాంటేజ్ కింద తీసుకోవడానికి they are trying their best అనమాట అండి. ఓకే, అండ్ ఈరోజు ఇంకొక న్యూస్ కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. అది లైక్ ఇన్స్టిట్యూషన్స్ కొంచెం రిలేటెడ్ అనమాట అండి. ఎవరైతే ఆపరేటర్స్ ఉంటారో కొన్ని ఆపరేటర్స్ ఫెసిలిటీస్ మీద సెబీ దాడులు నిర్వహించడం జరిగిందనమాట అండి. సో దాని అవుట్కమ్ ఎలా ఏంటి అనేది ఇంకా మనకు రాలేదు. బట్ సంభవం ఎవరైనా మార్కెట్ మ్యానిపులేట్ చేస్తున్నారా, ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా అనేది maybe they are tracking. Okay, so దాని వివరాలు ఇంకా మనకు రావాల్సి ఉందన్నమాట అండి న్యూస్. ఓకే, సో అది కూడా రావడం జరిగిందనమాట న్యూస్. సెబీ ఇలాగా ఈ లైక్ ఆపరేటర్స్ దాని మీద ఒకసారి సర్వేలెన్స్ వెళ్ళడం జరిగిందని చెప్పి న్యూస్ వచ్చిందనమాట అండి. Okay, and coming to institutions participation చూస్తే డిఐఎస్ 294 కోట్లు బై చేశారు, ఎఫ్ఐఎస్ 600 కోట్లు సెల్ చేయడం జరిగింది. సో అందువల్ల ఇన్స్టిట్యూషన్స్ వైజ్ స్లోగా లిక్విడిటీ పార్టిసిపేషన్ అయితే తగ్గిందని చెప్పాలి. అండ్ ఇండియా విక్స్ యాక్చువల్గా ఇంట్రాడేలో కూడా వాలటైల్గా ఉంది ఈరోజు, కొంచెం కూల్ ఆఫ్ అయింది అనుకున్నాను, బట్ మళ్ళీ అగైన్ పైకి వెళ్ళడం జరిగింది. బట్ మళ్ళీ విత్ ఇన్ the రేంజ్లోనే నథింగ్ సిగ్నిఫికెంట్ అక్కడే క్లోజ్ అవ్వడం జరిగిందనమాట అండి. Asian markets are trading good. Hang Seng అవి కొంచెం నెగిటివ్గా ఉన్నా కూడా నెక్క మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. Some markets are in green అనమాట ఓవరాల్గా, right. And coming to DAX, DAX is trading flat అనమాట అండి. అయితే ఈరోజు యూఎస్ మార్కెట్స్ ఎలా ట్రేడ్ అవుతాయో చూద్దాం. So that will give us some clue or direction అనమాట అండి. గోయింగ్ ఫార్వర్డ్ మన మార్కెట్స్ ఎలా రియాక్ట్ అవుతాయి అనేది మనకు ఒక ఐడియా రావడం జరుగుతుంది. And coming to sector analysis friends, sector analysis చూద్దాం అనమాట అండి, ఏ సెక్టర్ ఎలా పర్ఫామ్ చేసిందో. So sectors FMCG, so defensives కొంచెం పెరుగుతున్నాయి. సో ఎఫ్ఎంసీజీ అంటే కొంచెం డిఫెన్సివ్ సైడ్ వెళ్తున్నారు అనేది మన దృష్టిలో పెట్టుకుని, like Nestle, I think Nestle did very well అనమాట అండి. ఈరోజు నెస్లే బాగా పెరిగింది if I'm not wrong. So Nestle 5% పెరిగింది అనమాట అండి, ఎఫ్ఎంసీ జైంట్ అనమాట అండి. ఓకే, సో అందువల్ల ఎప్పుడైతే పెరిగిందో ఆ సెక్టర్ ఆటోమేటిక్గా పర్ఫామ్ చేస్తుంది కదా. So that is the leading sector అనమాట అండి. And again IT under pressure, again IT under pressure అనమాట అండి. అండ్ డైలీ టైం ఫ్రేమ్లో it is forming a shooting star అనమాట kind of. Okay, so which is not good అనమాట అండి. సో ఒక బేరిష్ లైక్ డోజీ క్యాండిల్ వచ్చి బేరిష్ క్యాండిల్ అవడం అనేది కొంచెం కైండ్ ఆఫ్ రీసెంట్ కొంచెం టాప్ అవుతున్నట్టుగా మనం చూడొచ్చు అనమాట. ప్రాఫిట్ బుకింగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Okay, right friends. So and coming to stock ideas friends, stock ఐడియాస్లోకి వెళ్ళి ముందర కొన్ని సెక్టర్స్ ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను అబ్జర్వ్ చేసిన లైక్ బిల్డింగ్ మెటీరియల్ కానివ్వండి, right, like Century Ply and Green Ply Industries and Shankara Building Products, ఇలా కొన్ని కొన్ని స్పెసిఫిక్ బిల్డింగ్ మెటీరియల్ రిలేటెడ్గా సెక్టర్లో అంటే లైక్ డ్యూరబుల్ కన్జంప్షన్ రిలేటెడ్గా సో స్టాక్స్లో మంచి మూమెంట్ అయితే కనిపించింది, విట్నెస్ చేశాను అనమాట అండి. సో అవి కొంచెం స్టాక్స్ స్టడీ చేయండి. సో ఎందుకంటే అవి ఆల్రెడీ రన్అప్ వస్తాయి, అందువల్ల I'm not sharing అనమాట అండి. ఎవరైనా తీసుకుని ఉంటే సో that is good అనమాట అండి. అదర్వైజ్ ఇప్పుడు చేసాడు అంత అడ్వైజబుల్ కాదనమాట అండి. సో ఆల్రెడీ ప్రీవియస్గా మనం డిస్కస్ చేసాం stock, I think Green Ply if I'm not wrong. So if at all ఇది ఆల్రెడీ సెంచరీ ప్లై గురించి కూడా I think invert head and shoulder weekly time ఫ్రేమ్లో మనం డిస్కస్ చేయడం జరిగింది కదా. సో దాని రేంజ్ టార్గెట్ కూడా నేను చెప్పడం జరిగింది. మేబీ 900 రేంజ్కి వెళ్ళొచ్చు పాసిబిలిటీ ఉందని చెప్పి మనం అనుకున్నాం. 900 ఈవెన్ 4 డిజిట్స్ అని చెప్పి అనుకున్నాం కదా, ఆ దిశగా వెళ్తున్నట్టుగా సో మీరు చూడొచ్చు అనమాట అండి. సో వీక్లీ టైం ఫ్రేమ్ చాలా బ్యూటిఫుల్గా సో మనకు కనిపిస్తుంది అనమాట అండి, right. So green ply industries కూడా సో మంచి చార్ట్ మీరు చూడొచ్చు అనమాట అండి. So it is about to break its weekly resistance, rounding bottom structure ఒక బేస్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట అండి. సో బేస్ కంప్లీట్ అయిన తర్వాత రైట్, ఇది కూడా you can keep it in your watch list అనమాట అండి. 260 అబౌవ్ దాటిన తర్వాత సో ప్రైస్లో మొమెంటమ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో అందువల్ల ఇది యాడ్ చేద్దామండి. ఓకే, మన వాచ్ లిస్ట్లో యాడ్ చేద్దాం. సో ఎప్పుడైతే బ్రేక్అవుట్ వచ్చిందో దాన్ని బట్టి మీ రిస్క్ని బట్టి సో మీరు okay you can plan accordingly. So keep it in your watch list, దీని గురించి స్టడీ చేయండి. సో ఫ్రెండ్స్, సో వండర్ఫుల్గా స్టాక్ అయితే మొమెంటమ్ అయితే బాగుందన్నమాట అండి, right. Coming to other stocks, already మనం నిన్న షిప్పింగ్ కార్పొరేషన్ అండ్ ఈరోజు అదొకటండి GRSE garden ship building, so Mazagon అంటే ఏవైతే షిప్ రిలేటెడ్గా షిప్ బిల్డింగ్ రిలేటెడ్గా ఉన్నాయో ఆ స్టాక్స్లో కూడా ఆ సెక్టర్లో కూడా మొమెంటమ్ అబ్జర్వ్ చేస్తాను అనమాట అండి. సో ఇలా సెలెక్టెడ్ పాకెట్స్లో క్లియర్ కట్గా స్ట్రెంత్ అయితే ఉందనేది మీరు దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్, రైట్. ఈరోజు అనదర్ స్టాక్ నేను మీతో షేర్ చేద్దాం అనుకున్నది commodity related, that is Hindustan Copper అనమాట అండి. So look at this beauty, right. So వండర్ఫుల్గా వీక్లీ టైం ఫ్రేమ్లో ఒక వండర్ఫుల్ రౌండింగ్ బాటమ్ స్ట్రక్చర్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. సో వండర్ఫుల్గా రౌండింగ్ బాటమ్ స్ట్రక్చర్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. బ్రేక్అవుట్ అయింది 200 లెవెల్స్ పైన స్టాక్ అయితే సో వెళ్ళడం జరిగింది అనమాట అండి. And it has long way to go అనిపిస్తుంది అనమాట అండి. It potential it could reach 280 and above that, right. 500 అనేది కొంచెం లాంగ్ టర్మ్ టార్గెట్ అనమాట అండి. సో చాలా వండర్ఫుల్ టార్గెట్స్లో అయితే కనిపిస్తున్నాయి అనమాట అండి. స్టాక్ మీరు చూడొచ్చు అనమాట అండి. Somebody is aggressive accumulating. So ఇప్పుడు కొంచెం బాటమ్ ఫిషింగ్ అంటారు అనమాట అండి. సో చాలా స్టాక్స్లో రన్అప్ వచ్చేసింది కాబట్టి కొంచెం డివిడెండ్ ఈల్డ్ ఉన్నాయి, కనీసం ఎక్కడ ఉన్నాయి stocks, right. So dividend yield బాగున్న స్టాక్స్ కొంచెం సేఫ్గా ఉన్నవి. సో ఇలాంటివి ఎక్కువగా లైక్ ఐఓసి, పిఎఫ్సి మనం చూసాం కదా రీసెంట్ మ్యాసివ్ రన్అప్ ఇలాంటి స్టాక్స్లో, ఈవెన్ పిఎస్యూ కంపెనీస్ అయినప్పటికీ కూడా సో డివిడెండ్ ఈల్డ్ అవి బాగుంటాయి కాబట్టి ఇలాంటి స్టాక్స్లో కొంచెం సేఫ్టీకి. సో ఇప్పుడు ఆల్రెడీ మిగతా స్టాక్స్ కొంచెం గ్రోత్ స్టాక్స్ అవి చాలా రన్అప్ వస్తాయి కదా, కొంచెం డిఫెన్సివ్గా ఈ టైప్ ఆఫ్ స్టాక్స్లోకి ఇన్వెస్ట్మెంట్స్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట అండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు Market update. I hope video మీకు నచ్చింది ఆస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. అదేవిధంగా మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్కి అందరికీ తప్పకుండా మన ఛానల్ గురించి తెలియజేయండి. Thank you for watching the video. Bye.